Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ప్లీజ్ ఒక వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇంకొకరికి షేర్ అవుతుందన్నమాట. అలాగే నాకు వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. అలాగే మీ సపోర్ట్ కూడా ఎప్పుడూ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మా ఖుషికి అయితే మొన్న స్కూల్ నుంచి రాంగ్లోనే జ్వరం తగిలింది అనేసి చెప్పాను కదా. ఇక తర్వాత రోజు అనమాట ఇదైతే. ఇక మా అత్తయ్య తీసుకెళ్ళి ఇంజక్షన్లు అయితే చేయించింది కదా. నైట్ అయితే ఏం రాలేదు, బాగానే ఉంది. మళ్ళీ ఇక ఎందుకైనా మంచిదని నేనైతే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను ఒకసారి. ఇక మేమైతే ఇక్కడికి వచ్చాక అసలు మా ఖుషి అయితే ఆయమన్నంగా స్కూల్కే వెళ్ళలేదన్నమాట. ఖచ్చితంగా ఒక వారం అయితే వెళ్ళిందో లేదో. మళ్ళీ ఫస్ట్ అయితే ఒక జ్వరం వచ్చి ఒక రెండు వారాల దాకా మానిపించాం. మళ్ళీ ఇప్పుడు జ్వరం వచ్చేసింది. ఇక ఒక వారం రోజులు మళ్ళీ ఇంటికాడ ఉంచాల్సిందే. అందులో వాతావరణం కూడా బాగోట్లేదు కదా, అందుకని అయితే ఇక బడికి పంపించాలన్నా కూడా కొంచెం భయంగానే ఉంది. ఇక టైం అయితే పదకొండు దాటింది. అసలు నేను అని మా ఖుషీనే వెళ్దామనేసి అనుకున్నాం. మధ్యలో గ్రీష్మ వచ్చేసరికి మా గ్రీష్మ కూడా వస్తాననేసి అన్నదన్నమాట. ఇక ఎలాగో వీడియో తీస్తుంది అనేసి తనైతే తీసుకెళ్తున్నాను. ఇక టైం కూడా లేదనేసి మా ఖుషికి అయితే ఒక్క జడ వేసేసాను. ఇక ఇంట్లో కూరగాయలు కూడా ఏం లేవన్నమాట. ఇక వంకాయలు అయితే ఉన్నాయి, అవి అయితే ఖుషి తినకూడదు కదా, కూరగాయలు కూడా తీసుకోవచ్చు అనేసి ఇక బయలుదేరి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక మా గ్రీష్మ అయితే వీడియో ఆన్ చేయంగానే భలే హాయ్ చెప్తుంది. తనకి వీడియోస్ తీయాలంటే భలే ఇంట్రెస్ట్ అనమాట. ఇక అలా ఇలా చేసేసి ఇక తొందర తొందరగా హాస్పిటల్కి అయితే వచ్చేసాము. ఇక రాంగ్లోనే జ్వరం అయితే చెక్ చేశారనమాట.
ఇక
ఇక జ్వరం అయితే లేదు, బాగానే ఉంది ఖుషి అయితే.
ఇక
ఇక మళ్ళీ జ్వరం అయితే వస్తే ఇక ఈసారి అయితే టెస్టులు చేయటం అనేసి చెప్పారనమాట.
ఇక
ప్రస్తుతానికి అయితే మొన్న ఇచ్చిన మందులు అయితే ఉన్నాయి, అవి వేస్తే సరిపోతుంది అనేసి చెప్పారనమాట డాక్టర్ అయితే. ఇక వస్తూ వస్తూ కూరగాయలు అయితే తీసుకోవటానికి అయితే వెళ్ళాము. మా గ్రీష్మనైతే ఎక్కడుండి నువ్వు వీడియో తీయమ్మా, నేను లోపలికి వెళ్ళి తీసుకుంటాను అనేసి చెప్తే అని చెప్పాను అనమాట. ఇక తనైతే ఎక్కడ ఉండకుండా నేను కూరగాయలు తీసుకునే కాడికి వచ్చి నిన్ను వీడియో తీస్తున్నా నిన్ను వీడియో తీస్తున్నా అనేసి చెప్పేసరికి వాళ్ళేమో మంచిగా దియ్యి, మా కొట్టుని కూడా మంచిగా దియ్యి అనేసి చెప్పారనమాట. మేమైతే కొద్దిసేపు అలా నవ్వుకున్నాము. ఇక మేమైతే ఎప్పుడు తీసుకున్నా కూడా కూరగాయలు మా అత్తయ్య ఇక్కడే తీసుకుంటుంది. ఇక నేను కూడా ఇక్కడికే వచ్చాను. ఇక మా ఖుషికి ఏం కావాలనేసి అడిగితే ఇక క్యారెట్ తీసుకోమని అయితే అందనమాట. ఇక క్యారెట్లను అలాగే దొండకాయలు కూడా తీసుకుంటున్నాను. ఇక మా ఇంట్లో కూరగాయల విషయానికి వస్తే ఇక మా అయిపోయినప్పుడల్లా మా అత్తయ్య తీసుకొస్తుంది అనమాట. ఇక ఎక్కువగా ఏం తీసుకొస్తుంది అంటే ఇక వంకాయలు, అలాగే వంకాయలు, టమాటాలు, ఇక ఇవే తెస్తూ ఉంటుంది అనమాట.
బెండకాయ.
నాకైతే అవి అవి నచ్చవు అసలు.
బీరకాయ కూడా నేను పెద్దగా ఇష్టంగా తినను.
ఇక
వాళ్ళైతే మా అత్తయ్య వాళ్ళైతే ఏ కూరలోనైనా టమాటాలు యాడ్ చేస్తారు. మేమైతే అట్లా కాదు, మేము కొంచెం ఫ్రైలు కూడా చేసుకుంటాము అప్పుడప్పుడు. అంటే బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై అట్లా చేసుకుంటూ ఉంటాము. మా అత్తయ్య అయితే అలా కాదు, ఏ కూరలోనైనా టమాటాలు అయితే యాడ్ చేస్తుంది. ఇక పెళ్ళయ్యాక ఇక ఎలాంటి వంటలైనా తినాల్సిందేనమాట, ఇక మనకైతే తప్పదు కదా. ఇక ఇంటికి వచ్చాకైతే ఇక నేను ఆల్రెడీ కర్రీ అయితే పప్పు అయితే వండాను. ఇక ఎందుకులే అనేసి మళ్ళీ ఖుషి కోసం అనేసి ఇక ఇక్కడ క్యారెట్ కూర అయితే వండుతున్నాను అనమాట. ఇక మా బుడ్డోడు అయితే మా అత్తయ్య దగ్గర ఉన్నారనమాట. ఇక హాస్పిటల్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని ఇక వాడిని ఎత్తుకొని ఏం తీసు ఏం తీసుకెళ్తానులే అనేసి ఇక వాడిని అయితే మా అత్తయ్య దగ్గర ఉంచేసరికి వాడైతే నన్ను ఎత్తుక్కుంటా ఉన్నాడు అనమాట. నేనైతే వాడిని ఎప్పుడు నా ఎమ్మటే ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటాను ఎటు వెళ్ళినా కానీ. ఇక పాపకి బాగాలేదు కదా, అందుకని ఇక వాడిని తీసుకెళ్ళకపోవడంతో వాడైతే ఊరికొచ్చి నన్ను వాటేసుకుంటున్నాడు ఇంటికి రాంగ్లోని.
ఇక ఎప్పుడు
ఇప్పుడు ఖుషికి నచ్చినట్టే కాకుండా ఇక కొన్ని కొన్నిసార్లు తనకి ఇష్టం లేని కూరలు కూడా చేసి స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్స్లో పెడితే ఒక్కొక్కసారి వెనక్కి తీసుకొచ్చేస్తుంది. నాకు ఇష్టం లేదని చెప్పాను కదా, ఎందుకు పెట్టేశావు అనేసి అంటూ ఉంటుంది అనమాట.
ఇక కొన్ని కొన్నిసార్లు అయితే తినాలి తప్పదు కదా. ఇక అందుకని ఇక నేనైతే ముందే మా ఖుషికి అలవాటు చేసిన కొన్ని అవాయిడ్ చేస్తూ ఉంటుంది అనమాట. మ్యాక్సిమం తనకైతే నేనైతే పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను.
ఇక క్యారెట్ని అయితే
శుభ్రంగా కడిగేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తున్నాను అనమాట.
ఇలా కట్ చేయటం కన్నా ఇక దీన్ని క్యారెట్ని తురిమినట్టయితే మొత్తం చిన్నగా అయిపోతుంది కదా. ఇక అదే కూర ఉన్నట్టయితే బాగుంటుందేమో. ఇక అన్నంలో కూడా ఈజీగా కలిసిపోతుంది. ఇక ముక్కలు కూడా మా ఖుషి పక్కన పెట్టుకుని ఉంటుంది. ఇక నా దగ్గర అయితే ఇక అది లేదనమాట. ఇక అందుకని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసేసి ఇక ఇప్పుడైతే కర్రీ అయితే వండేస్తున్నాను. ఇక మీరైతే ఈ కర్రీని ఎలా వండుతారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే టమాటాలు అయితే యాడ్ చేయను. ఇక నేనైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ఒక కళాయి పెట్టుకున్న తర్వాత అందులో సరిపడినంత ఆయిల్, అలాగే పోపు దినుసులు ఫ్రై అయ్యాక ఆనియన్స్ కట్ చేసుకున్నాము కదా, అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇక ఇలా క్యారెట్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని ఇక అవి మగ్గాక ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక లాస్ట్లో వెల్లుల్లిపాయ దంపేస్తే మన క్యారెట్ కర్రీ రెడీ అయిపోయింది.